మన దగ్గర ఎయిటీ రూపీస్ నుంచి కలెక్షన్స్ అయితే మొదలవుతాయి. దానికన్నా ఇలాంటి కలెక్షన్ మీరు చూడొచ్చు. బ్యూటిఫుల్ అనేది కాంట్రాస్ట్ రామా కలర్ కాంబినేషన్లో పళ్ళు, చిన్న చిన్న బుట్టల్లో ఫ్లోరల్ వివింగ్ కాంబినేషన్లో ఇది వచ్చేసి మన designer item with jacquard weaving border designer item. Hi అండి, welcome back Ajmera Fashion and నా పేరు కనక్. అండ్ నేను ఇవాళ స్పెషల్ కలెక్షన్ ఏంటంటే జస్ట్ ఎయిటీ రూపీస్ నుంచి డిపార్ట్మెంట్లో చూపించబోతున్నాను కలెక్షన్ అనమాట. సో నేను ఇప్పుడు లైవ్గా చూపిస్తున్నానండి. This is eighty rupees saree. So eighty rupees నుంచి నేను స్టార్టింగ్ అంటాను, కానీ చాలా మంది అంటారు కదా ఏదైనా నేను స్టార్టింగ్ రేట్ నుంచి కలెక్షన్ మొదలు పెడితే నేను ఏదైనా సారీ పట్టుకుంటే అదే స్టార్టింగ్ రేటా అని అనుకుంటారు. లేదు, ఇది మన ఎయిటీ రూపీస్ నుంచి సారీ నేను లైవ్గా చూపించబోతున్నాను ఎయిటీ రూపీస్ సారీ కలెక్షన్ గురించి అయినా, లేకుంటే ఇలాంటి మన ఫ్యాన్సీ కలెక్షన్ చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్. రేట్ చెప్తారా? సో చాలా తక్కువ రేట్లో ఉన్నాయండి. ఇది వచ్చేసి రేట్ అయితే మెన్షన్ చేయలేను, కానీ వన్ ఫిఫ్టీ లోపల, ఎస్ వన్ ఫిఫ్టీ లోపల ఈ కలెక్షన్ ఉంటాయన్నమాట. సో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ర్యాపియర్ సిల్క్లో వచ్చేసి సిల్క్ చెప్పాలంటే సెమీ సిల్క్ ప్లస్ సిల్క్లో కొన్ని మిక్సింగ్లో ఉంటాయి కదా, హండ్రెడ్ పర్సెంట్లో seventy percent cotton plus thirty percent ఉండేది సిల్క్, అలాంటిదే మిక్సింగ్లో ఉంటాయి కదా, దాన్ని సెమీ కాటన్ లేకుంటే సెమీ సిల్క్ శారీస్ అంటారు అనమాట. సో మన దగ్గర ఇక్కడ వచ్చేసి ఈ డిపార్ట్మెంట్లో బడ్జెట్ ఫ్రెండ్లీ సిల్క్ శారీ ఎవరికైనా అవసరం ఉంటే ఈ సెక్షన్లో మీరు పర్చేసింగ్ చేసుకోండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటాయండి. వన్ బై వన్ కలెక్షన్ అనేది మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కొన్ని కలెక్షన్ గురించి నేను క్లియరిఫికేషన్ చేయాలనుకుంటున్నాను. బ్రైడల్ కాన్సెప్ట్ కలెక్షన్ మీరు చూడొచ్చు. బ్యూటిఫుల్ సెమీ సిల్క్ పట్టు, సెమీ పట్టు కలెక్షన్ నేను తీసుకొని వచ్చానండి. కాంట్రాస్ట్ కలర్లో బ్యూటిఫుల్ ఐటమ్ చూడు చూస్తున్నారా? హైలైట్గా డిజైనర్ కాంబినేషన్గా చెప్పాలంటే ప్రీమియం క్వాలిటీ అండి. తక్కువ రేట్లో ఉన్నా కూడా ప్రీమియం క్వాలిటీ కలెక్షన్ నేను తీసుకొని వచ్చాను. చాలా మందికి ఏంటంటే two thousand, three thousand, four thousand rupees పెట్టి మంచిగా ఒక పట్టు సారీస్ కొనాలంటే అంత బడ్జెట్ ఎవరి దగ్గర ఉండవు కదా. అయినా సెమీలో అయితే మీ బడ్జెట్ అనేది తీసుకోవచ్చు. మన దగ్గర ఎయిటీ రూపీస్ నుంచి కలెక్షన్స్ అయితే మొదలవుతాయి. దానికన్నా ఇలాంటి కలెక్షన్ మీరు చూడొచ్చు. బ్యూటిఫుల్ అనేది కాంట్రాస్ట్ రామా కలర్ కాంబినేషన్లో పళ్ళు, చిన్న చిన్న బుట్టల్లో ఫ్లోరల్ వివింగ్ కాంబినేషన్లో ఇది వచ్చేసి మన designer item with jacquard weaving border designer item. అలాంటిది కాకుండా ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇలాంటి పట్టు. అండ్ ఇది వచ్చేసి కూడా కాపర్ కలర్ జరీతో పాటు చాలా బ్యూటిఫుల్ డిజైనర్ ఐటమ్ తీసుకొని వచ్చానండి. బార్డర్ హైలైట్ బార్డర్ అండ్ ఇది వచ్చేసి మన పళ్ళు అనమాట. టోటల్ గా సేమ్ రన్నింగ్ కలర్ లో కాంబినేషన్ ఇచ్చాయన.
టోటల్గా జరీ వర్క్ వీవింగ్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ డిజైనర్ ఐటమ్ తీసుకొని వచ్చాను. ఇలాంటి ప్రీమియం క్వాలిటీలో మీరు ఒకవేళ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకుంటే అజ్మీరా ఫ్యాషన్కి విజిట్ చేయండి. కంప్లీట్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, లేకుంటే నేను మళ్ళీ ఒకసారి నేను చెప్తాను. Surat స్టేషన్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్లోనే Surana one zero one building ఉంటుంది. చాలా పెద్ద బిల్డింగ్, బ్లూ కలర్ బిల్డింగ్ ఉంటుంది అనమాట. సో ఆ బిల్డింగ్లో వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోనే, అంటే మీరు ఎలాగ వచ్చేస్తారు కదా, రోడ్ పైన ఈజీ ఈజీలీ కనిపిస్తుంది అజ్మీరా ఫ్యాషన్ అని మన రిసెప్షన్ ఉంటుందన్నమాట. సో చిన్న రిసెప్షన్ అయిన తర్వాత ఒక సేల్స్ మ్యాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తామన్నమాట. అక్కడే కిందనే మీరు తెలుగు ఉంటే తెలుగు సేల్స్ మ్యాన్, లేకుంటే సేల్స్ ఉమెన్, మీరు మరాఠీ ఉంటే మలయాళం ఉంటే ఏదైనా, అంటే మన ఇండియాలో ఎలాంటి మనం లాంగ్వేజ్ మాట్లాడతాం కదా, అవన్నీ లాంగ్వేజ్ ఇక్కడ అవైలబుల్ ఉన్నారు. ఒక సేల్స్ మ్యాన్ ఒక సేల్స్ మ్యాన్ని నాలుగు నాలుగు లాంగ్వేజ్ వస్తాయి, ఓకేనా. సో మీరు కంఫర్టబుల్గా ఉండి ఇక్కడ అజ్మీరా ఫ్యాషన్కి రావచ్చు. ఒక సేల్స్ మ్యాన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత మీకు వాళ్ళు సిక్స్ ఫ్లోర్లో తీసుకొని వస్తారనమాట. సిక్స్ ఫ్లోర్లో వచ్చేసి ఇలాంటి మీరు కౌంటర్లో కలెక్షన్ చూసుకోవచ్చు. అంటే నేను కలెక్షన్ చూపిస్తున్నాను కదా, అలాంటి కౌంటర్లో మీకు కస్టమర్ సేల్స్ మ్యాన్ తీసుకొని వస్తారు. సో ఇక్కడ మీరు ఇలాంటి కలెక్షన్ చూపించి మరి దీని రేట్ చెప్తారు, దీంట్లో కలర్స్ ఎలా ఉంటాయి, డిజైన్స్ ఎలా ఉంటాయి, మీకు ఇంకా మీకు ట్రైనింగ్ కూడా ఇస్తారండి. అంటే మీరు అనుకోండి, ఇప్పుడు నేను చూపిస్తున్న సారీ నాలుగు వందలు అనుకోండి, ఫోర్ హండ్రెడ్ నాలుగు వందలకి, ఈ నాలుగు వందలకి సారీస్ మీ ఏ ఏరియాలో ఉన్నారని ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అడుగుతాము. సో మీ ఏరియా పేరు చెప్పినట్టు మరి మీ ఏరియాలో ఎలాంటి మనుషులు ఉంటారు ఏంటని ఆ మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు మార్జిన్ ఎంత గణం పెట్టొచ్చు అని అది కూడా మీకు ఐడియా ఇస్తామన్నమాట. ఇది ఫోర్ హండ్రెడ్కి సారీ తీసుకుంటే మీరు ఈజీగా సిక్స్ హండ్రెడ్ ఆరు వందలకి మీరు ఈజీగా అమ్మచ్చు అని మేము అది కూడా మీకు ఈజీగా చెప్తాం. అండ్ ఇంకా ఇంకా మీకు ఆరు వందలు కాకుండా ఇంకా సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్కి కూడా మీ ఈజీగా అమ్మచ్చు సెమీ సిల్క్లో. సో అలాంటిది కాకుండా ఇదో చూడొచ్చు, జిమ్మిచూ మటీరియల్లో జిమ్మిచూ క్లాత్ అంటారు కదా, అలాంటిది క్లాత్లో కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. Full shining material, full shining fabric చాలా చక్కగా డిజైన్ ఉందండి, చాలా సాఫ్ట్ మటీరియల్ అనమాట. సో ఇలాంటిది కాకుండా ఇలాంటిది కూడా మీరు చూడొచ్చు, semi Paithani sari. Yes, semi Paithani saris కూడా సెమీ పైఠానీలో కూడా చాలా బ్యూటిఫుల్ డిజైనర్ ఐటమ్ తీసుకొని వచ్చాను. సో ఇది వచ్చేసి లాస్ట్ ఐటమ్ అనేది కాదండి, చాలా డిజైనర్స్ అయితే ఉన్నాయి. జస్ట్ సెమీ సిల్క్ డిపార్ట్మెంట్ అనమాట. ఇక్కడ వచ్చిన వైలా కలెక్షన్స్ ఉన్నాయండి. వైలా అవన్నీ వన్ వీడియోలో అయితే సాధ్యం కాదు కదా. సో ఇంకా ఏదైనా మోర్ డీటెయిల్ కోసం స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి ఇప్పుడే కాంటాక్ట్ చేసి ఆన్లైన్ ఆర్డర్ పెట్టొచ్చు. జస్ట్ ట్వంటీ థౌసండ్ రూపీస్ పెట్టే ఆన్లైన్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. So if you want any other information please contact us. So మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.